ఇంకో వన్ డేలో presiding officers, assistant presiding officers, other polling officers ఎవరైతే ఉన్నారో మనం అందరం కూడా పోలింగ్ డ్యూటీస్కి వెళ్ళబోతున్నాము. ఈ ఎంటైర్ పోలింగ్ ప్రాసెస్లో చాలా ముఖ్యమైనది, అతి క్లిష్టమైనది వచ్చేసరికి మాక్ పోలింగ్. మాక్ పోలింగ్ ఏదైతే ఉందో దాన్ని మనం సరైన టయానికి స్టార్ట్ చేయటము, అట్లాగే సరైనటువంటి టయానికి యాక్చువల్ పోల్ ఏదైతే ఉందో దాన్ని మొదలు పెట్టడము, ఈ రెండు కూడా చాలా క్లిష్టంతో కూడుకున్నటువంటి పని. మాక్ పోలింగ్ ప్రాసెస్ని విజయవంతంగా కంప్లీట్ చేసి ఏడు గంటల కల్లా మనం యాక్చువల్ పోల్ స్టార్ట్ చేసినట్లయితే మన యొక్క పోలింగ్ ప్రాసెస్ ఏదైతే ఉందో సగం విజయవంతంగా కంప్లీట్ అయినట్టే. మాక్ పోలింగ్కి సంబంధించి ప్రిసైడింగ్ ఆఫీసర్కి కొన్ని ముఖ్యమైనటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు. వాటి గురించి మనం ఒకసారి చూద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసరికి do not switch on E V M after distribution. కొంతమంది ఏం చేస్తారు ఉంటారంటే ఆల్రెడీ ట్రైనింగ్స్లో హ్యాండ్స్ ఆన్ చేయడం జరిగింది మనం, అయినా సరే ఇంకొ కొంతమంది డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో మెటీరియల్ తీసుకున్న తర్వాత ఈవీఎంస్ ఏవైతే ఉన్నాయో వాటిని మళ్ళీ ఆన్ చేసి మళ్ళీ ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో ఆ ప్రాసెస్ అనేది చేయొద్దు. ఎందుకనంటే ఆల్రెడీ మనకి బ్యాటరీని ఛార్జ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అప్పటికే అది హండ్రెడ్ లేదా నైంటీ నైన్, నైంటీ ఎయిట్ ఉంటుంది. ఇలా పద్దాకా స్విచ్ ఆన్ చేసి స్విచ్ ఆఫ్ చేస్తూ ఉంటే బ్యాటరీ పర్సంటేజ్ ఏదైతే ఉందో అది తగ్గిపోయే అవకాశం ఉంది. యాక్చువల్ పోల్లో మళ్ళీ మనం ఇబ్బంది పడతాం. కాబట్టి డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో ఈవీఎంస్ తీసుకున్న తర్వాత ఎట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాటిని స్విచ్ ఆన్ చేయొద్దు. It will be switched on only at the time of mock poll on poll day. మనం రిసీవ్ చేసుకున్నటువంటి ఈవీఎంస్ని కేవలం పదమూడవ తారీఖు ఉదయం ఐదున్నర గంటలకు మాత్రమే మాక్ పోల్ స్టార్ట్ అవడానికి ముందు మాత్రమే మనం ఆన్ చేయాలి. అప్పటి వరకు ఎటువంటి పరిస్థితుల్లో ఈవీఎంస్ని ఆన్ చేయకూడదు. ఆన్ చేయకుండా ఉంటేనే మనకి మంచిది. నెక్స్ట్ తర్వాత సెకండ్ వన్ వచ్చేసరికి setup control unit, ballot unit and V V PAT properly in the polling booth. మనకి జరిగేవి జమిలీ ఎన్నికలు కాబట్టి పార్లమెంట్కి అసెంబ్లీకి సంబంధించి బిఫోర్ పోల్ డే ముందు రోజు అంటే రేపు పన్నెండవ తారీఖు పోలింగ్ స్టేషన్కి చేరుకున్న తర్వాత వీటికి సంబంధించినటువంటి ఓటింగ్ కంపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఆల్రెడీ మనం అరేంజ్ చేసుకుంటాము. వాటికి తగిన విధంగా వీవీప్యాట్కి సంబంధించి కొన్ని ముఖ్యమైన సూచనలు ఉన్నాయి. ఎక్కువ వెలుతురు పడేటటువంటి ప్రాంతంలోనూ, నెక్స్ట్ అట్లాగే వెంటిలేషన్ ఎక్కువగా ఉన్నది, లైట్ బల్బ్ కాంతి ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతంలోనూ, విండోకి దగ్గరగాను ఇలాంటివి లేకుండా పోలింగ్ కంపార్ట్మెంట్ కంపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం అరేంజ్ చేసుకోవాలి. సో ఈ యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము పార్లమెంట్కి సంబంధించి, అసెంబ్లీకి సంబంధించి కంట్రోల్ యూనిట్, బ్యాలెట్ యూనిట్, వీవీప్యాట్కి సంబంధించినటువంటి బూత్లు మనం అరేంజ్ చేసుకోవాలి. అవి అరే అరేంజ్ చేసుకున్న తర్వాత ప్రాసెస్ ఫ్లో చార్ట్, ఇక్కడ మనకు ఫ్లో చార్ట్ ఇచ్చారు. అంటే మాక్ పోల్ ఐదున్నరకు స్టార్ట్ చేసినప్పుడు ఏజెంట్లు అందరూ వచ్చిన తర్వాత ఏజెంట్లు రావడం కొంచెం ఆలస్యం అయితే ఇంకొక పది నిమిషాలు చూడొచ్చు. ఆ పది నిమిషాలు కూడా ఏజెంట్లు రాకపోతే మైక్రో అబ్జర్వర్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క సమక్షంలో, వారు కూడా లేకపోతే మన పోలింగ్ ఆఫీసర్ సమక్షంలో మనం మాక్ పోల్ అనేది స్టార్ట్ చేయొచ్చు. Connect the control unit, ballot unit and V V PAT మూడింటిని కూడా ముందుగా కనెక్ట్ చేయాలి.
వీవీప్యాట్ని కంట్రోల్ యూనిట్ కనెక్షన్ ఇచ్చి తర్వాత బ్యాలెట్ యూనిట్ కనెక్షన్ ఇస్తాము. నెక్స్ట్ ఆ తర్వాత నెక్స్ట్ స్టెప్ వచ్చేసరికి unlock paper roll of V V PAT. V V PAT back side మనకి పేపర్ రోల్ నాబ్ ఉంటుంది. అప్పటి వరకు అది మనకి లాక్ మోడ్లో ఉంటుంది, ట్రాన్స్పోర్ట్ మోడ్లో. అలా లాక్ మోడ్లో ఉన్నటువంటి వీవీప్యాట్ పేపర్ రోల్ ఏదైతుందో దాన్ని అన్లాక్ పొజిషన్లోకి మార్చాలి. అన్లాక్ పొజిషన్లోకి మార్చడం అంటే దాన్ని మనం వర్కింగ్ మోడ్ అని చెప్పేసి అంటాము. హారిజంటల్గా ఉన్న దాన్ని వర్టికల్గా, అడ్డంగా ఉన్న దాన్ని నిలువుగా మనం దాన్ని వర్కింగ్ మోడ్లోకి మార్చాలి. మార్చిన తర్వాత స్విచ్ ఆన్ సియు, అప్పుడు కంట్రోల్ యూనిట్. మనకి జమిలీ ఎన్నికలు కాబట్టి జరిగేది మనం అసెంబ్లీకి పార్లమెంట్కి రెండింటికి Mock Poll చేయాలి కాబట్టి ప్రిసైడింగ్ ఆఫీసర్ PO గారు ఒకటే చేస్తే మనకి సమయం సరిపోదు కాబట్టి PO గారు ఇంకొక పోలింగ్ ఆఫీసరు ఒక పార్లమెంట్కి కానీ అసెంబ్లీకి కానీ ఈవీఎంకి సంబంధించి, నెక్స్ట్ అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసరు ఇంకొక అదర్ పోలింగ్ ఆఫీసర్ని తీసుకుని వారు ఇంకొక బూత్లో కనుక మాక్ పోలింగ్ కండక్ట్ చేస్తే మనకు సమయం ఆదా అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఏపీఓ గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మనకి మూడు ట్రైనింగ్లు ఇచ్చారు. మూడు ట్రైనింగ్లో కూడా ఈవీఎంస్ మీద హ్యాండ్స్ ఆన్ చేయడము, Mock Poll చేయడం అవన్నీ కూడా నేర్చుకున్నారు కాబట్టి ఈ Mock Poll చేయడం అనేది వెంట వెంటనే అయిపోతుంది, మనకు సమయం కూడా కలిసి వస్తుంది. వెంటనే స్విచ్ ఆన్ సియూ చేస్తాము. స్విచ్ ఆన్ చేయంగానే వీవీప్యాట్లో ఏడు స్లిప్స్ పడతాయి. పడిన తర్వాత మనం క్లోజు రిజల్ట్ క్లియర్ సిఆర్సి ఏదైతే ఉందో అది చేయొచ్చు. అట్లాగే ఇక్కడ ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే క్లోజు రిజల్ట్ క్లియర్ ఏదైతే ఉందో ఈ ప్రాసెస్లో డైరెక్ట్గా మూడో స్టెప్ అయినటువంటి డైరెక్ట్గా క్లియర్ చేసేసి మనం Mock Poll అనేది స్టార్ట్ చేయొచ్చు అనమాట. క్లోజ్ చేయంగానే పోల్ క్లోజ్ అని చెప్పేసి మళ్ళీ డేటా చూపించడము, రిజల్ట్ ప్రెస్ చేయంగానే మళ్ళీ ఉన్నటువంటి date, time, battery percentage, contesting candidates మళ్ళీ ఒక్కొక్క పేరు చూపించడం ఇదంతా అవుతుంది. కాబట్టి ఆల్రెడీ అంతకుముందు ఈవీఎంలో మనకి డేటా మొత్తం కూడా క్లియర్ చేసే ఉంటుంది కాబట్టి ఒకేసారి డైరెక్ట్గా సిఆర్సీలో క్లియర్ అనే బటన్ ద్వారా మనం ఈ డేటా ఏదైతే ఉందో దాన్ని అరేంజ్ చేస్తే మనకి సమయం అనేది కొంచెం ఆదా అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి సిఆర్సీలో క్లియర్ అనే దాని ద్వారా మనం ప్రాసెస్ చేయొచ్చు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఒకవేళ సిఆర్సీ చేయడం మొదలుపెట్టిన తర్వాత క్లోజ్ అనే ఆప్షన్ను ఏదైతే ఉందో దాన్ని మనం ప్రెస్ చేసిన తర్వాత రిజల్ట్ ప్రెస్ చేయకుండా క్లియర్కి వెళ్తే ఎర్రర్ ఇన్వాలిడ్ అని చెప్పేసి ఎర్రర్ వస్తుంది మనకి. సిఆర్సీ మొదలు పెట్టామంటే క్లోజ్ బటన్ నొక్కామంటే దాని తర్వాత ఆటోమేటిక్గా రిజల్ట్ బటన్ నొక్కాలి, క్లియర్ నొక్కాలి. ఈ సైకిల్ ఏదైతే ఉందో ఈ ప్రాసెస్ మూడు చేయాలి. లేకపోతే క్లోజ్ నొక్కిన తర్వాత రిజల్ట్ కొట్టకుండా క్లియర్ అనేది మనకి ఆప్షన్ అనేది ఎనేబుల్ అవ్వదు. ఎనేబుల్ అవ్వదంటే ఇన్వాలిడ్ అని చెప్పేసి ఎర్రర్ చూపిస్తుంది అనమాట. డైరెక్ట్గా క్లియర్ అయినా చేయొచ్చు, లేకపోతే సిఆర్సి క్లోజ్ రిజల్ట్ క్లియర్ ఏదైతే ఉందో ఈ సైకిల్ ఆపరేషన్ ఏదైతే ఉందో అదైనా చేయొచ్చు. ఆ తర్వాత వెంటనే అసెంబ్లీకి పార్లమెంట్కి సంబంధించి Mock Poll కన్ Mock Poll ఏదైతే ఉందో దాన్ని కండక్ట్ చేయాలి. మనకు ఉన్నటువంటి కంటెస్టింగ్ క్యాండిడేట్స్ని బట్టి టోటల్ ఫిఫ్టీ ఓట్స్ కాబట్టి ఎంతమంది ఉన్నారో వాళ్ళకి ఈక్వల్గా వచ్చేలాగా, ఇంక్లూడింగ్ నోటా కూడా ఈక్వల్ వచ్చేలాగా, నోటాకి ఒకటి రెండు తగ్గినా పర్వాలేదు, అందరికీ ఈక్వల్, కంటెస్టింగ్ క్యాండిడేట్లు అందరికీ ఈక్వల్గా వచ్చేలాగా రిమైనింగ్ నోటాకి వేపించి Mock Poll అనేది కండక్ట్ చేయాలి. Mock Poll కండక్ట్ చేసిన తర్వాత వెంటనే క్లోజ్ ఆప్షన్ ప్రెస్ చేయాలి. క్లోజ్ ఆప్షన్ తర్వాత పోల్ క్లోజ్ అని కనబడుతుంది మనకి. తర్వాత రిజల్ట్ ఆప్షన్ ఏదైతే ఉందో ఆ రిజల్ట్ బటన్ ప్రెస్ చేసిన తర్వాత అప్పటి వరకు మనం కండక్ట్ చేసినటువంటి Mock Poll ఏదైతే ఉందో దానికి సంబంధించిన సంబంధించినటువంటి రిజల్ట్ డిస్ప్లే అవుతుంది. వరుసగా క్యాండిడేట్ వైజ్గా పోల్ అయినటువంటి టోటల్ ఓట్స్ ఏవైతే ఉన్నాయో అవి మనకి డిస్ప్లే అవుతాయి. ఆల్రెడీ మాక్ పోల్కి సంబంధించి మనం ప్రింటెడ్గా ఉన్నటువంటి రెండు టాలీ షీట్లు ఏవైతే ఉన్నాయో తీసుకెళ్తే మనకి మంచిది. ఎందుకంటే వైట్ పేపర్ మీద కంటెస్టింగ్ క్యాండిడేట్లు, పోలైన ఓట్లు ఇవి కాకుండా మనకి గ్రూప్స్లో చాలా ప్రింటెడ్ మెటీరియల్ వచ్చింది. అందులో భాగంగా Mock Poll టాలీ షీట్ అసెంబ్లీకి పార్లమెంట్కి విడివిడిగా వచ్చింది. ఆ ముందు రోజు రాత్రే కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క పేర్లన్నీ కూడా అందులో రాసేసుకుని ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ రాసేసుకుంటే Mock Poll జరిగేటప్పుడు జస్ట్ కంటెస్టింగ్ క్యాండిడేట్ ఎదురుగుంటా ఆ ఏజెంటు ఓటు వేసినప్పుడు టిక్ పెట్టుకుంటే చాలు, Mock Poll అనేది మనం ఈజీగా కండక్ట్ చేయొచ్చు. రిజల్ట్ రిజల్ట్ని ఏజెంట్స్ అందరికీ కూడా చూపించిన తర్వాత నెక్స్ట్ క్లియర్ ఆప్షన్ ఏదైతే ఉందో అది అంటే మళ్ళీ ఇంకొకసారి సిఆర్సీ చేస్తాము. క్లియర్ చేసిన తర్వాత వీవీప్యాట్లో ఉన్నటువంటి స్లిప్స్ ఏవైతే ఉన్నాయో ఈ రిజల్ట్ ఆప్షన్ చూపించేటప్పుడే మనం వీవీప్యాట్లో ఉన్నటువంటి స్లిప్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా తీసి ఏ పార్టీ సింబల్కి ఆ పార్టీకి, అంటే ఏ కంటెస్టింగ్ క్యాండిడేట్కి ఆ కంటెస్ట్ క్యాండిడేట్కి విడివిడిగా వాటిని సపరేట్ చేస్తాము. వీవీప్యాట్ ఆన్ చేయంగానే, అంటే కంట్రోల్ యూనిట్ ఆన్ చేయంగానే వీవీప్యాట్లో పడినటువంటి ఏడు స్లిప్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పక్కన పెట్టేసి రిమైనింగ్ ఫిఫ్టీ ఏవైతే ఉన్నాయో వాటిని పార్టీ సింబల్ ప్రకారము కంటెస్టింగ్ క్యాండిడేట్కి వాటిని సపరేట్ చేసి ఈవీఎంలో రిజల్ట్ ఏదైతే ఉందో డిస్ప్లే అయ్యేటప్పుడు ఆ డిస్ప్లే అయిన రిజల్ట్ ఇక్కడ ఉన్నటువంటి వీవీప్యాట్ స్లిప్స్ రెండు కూడా టాలీ అయినట్టు వాళ్ళకి మనం చూపిస్తాము. తర్వాత Mock Poll స్లిప్స్ వీవీప్యాట్లో తీసేసి బ్యాలెట్ కంపార్ట్మెంట్ ఏదైతే ఉందో అది ఎంటీగా ఉంది, దానిలో ఎటువంటి స్లిప్స్ లేవని చెప్పేసి జీరో అని చెప్పేసి ఆ రెండు వీవీప్యాట్లు పార్లమెంట్కి అసెంబ్లీకి సంబంధించింది ఏజెన్సీకి చూపిస్తాము. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత స్విచ్ ఆఫ్ కంట్రోల్ యూనిట్ రెండు కూడా పార్లమెంట్కి సంబంధించింది అసెంబ్లీకి సంబంధించింది రెండింటిని స్విచ్ ఆఫ్ చేస్తాము. నెక్స్ట్ తర్వాత సీలింగ్ చేస్తాము. సీలింగ్ ప్రాసెస్ వచ్చేసరికి కంట్రోల్ యూనిట్కి వచ్చేసరికి green paper seal, special tag వేసి లక్కతో సీల్ చేసిన తర్వాత గ్రీన్ పేపర్ సీల్ మీద ప్రిసైడింగ్ ఆఫీసర్ గారి సైను, సీరియల్ నెంబర్ కింద, దాని కింద ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా సైన్ చేయడానికి మనం అనుమతించాలి. నెక్స్ట్ స్పెషల్ ట్యాగ్ ఏదైతే ఉందో స్పెషల్ ట్యాగ్ వేసి దానికి కూడా సీల్ వేసి అక్కడ కూడా ఈ రెండింటి నెంబర్లని ఏజెంట్లు మనం నోట్ చేసుకోమని చెప్తాము. స్పెషల్ ట్యాగ్ వెనకాల కూడా ఏజెంట్లు ప్రిసైడింగ్ ఆఫీసర్ గారు సైన్ చేయాల్సి ఉంటుంది. సీలింగ్ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ కంట్రోల్ యూనిట్ ఏదైతే ఉందో దాన్ని స్విచ్ ఆఫ్ చేస్తాము. ఇదే క్రమంలో వీవీప్యాట్లు ఏవైతే ఉన్నాయో రెండింటికి కూడా పేపర్ స్లిప్స్ పడేటటువంటి కంపార్ట్మెంట్ దగ్గర మనకి రెండు హోల్స్ ఉంటాయి. వాటికి రెండు అడ్రస్ ట్యాగులు వేయాల్సి ఉంటుంది. ఆ రెండు అడ్రస్ ట్యాగుల మీద కూడా ఇన్ఫర్మేషన్ రాసి నెక్స్ట్ వాటిని థ్రెడ్తో హ్యాంగ్ చేసిన తర్వాత లక్కతో సీల్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ తర్వాత press total button in control unit. Control unit switch on చేసిన తర్వాత కంట్రోల్ యూనిట్లో ఉన్నటువంటి టోటల్ బటన్ ఏదైతే ఉందో దాన్ని ప్రెస్ చేసి ensure that votes polled is zero. రెండు యూనిట్లో పార్లమెంట్కి అసెంబ్లీకి సంబంధించి ఆన్ చేసి దానిలో టోటల్ బటన్ ప్రెస్ చేసి టోటల్ పోల్డ్ ఓట్స్ ఏవైతే ఉన్నాయో అవి అన్నీ కూడా జీరో అని అందరూ ఈ కంటెస్టింగ్ క్యాండిడేట్లు ఏం క్యాండిడేట్ వన్ టూ త్రీ అని చెప్పేసి అలా డిస్ప్లే అవుతుంది. అవన్నీ జీరో అని చెప్పేసి ఏజెంట్లందరికీ మనం చూపిస్తాము. ఆ తర్వాత Mock Poll సర్టిఫికేట్ ఏదైతే ఉందో దాన్ని ఫిల్ చేసి Mock Poll సర్టిఫికేట్ మీద కంటెస్టింగ్ క్యాండిడేట్స్కి సంబంధించినటువంటి ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సంతకాలు, నెక్స్ట్ ఈ Mock Poll మొత్తము కూడా మనం మన యొక్క పోలింగ్ ఆఫీసర్ సమక్షంలో చేశాం కాబట్టి వారి యొక్క సంతకాలు, PO గారి సంతకము, మైక్రో అబ్జర్వర్ గారు మనకు అందుబాటులో ఉంటే వారి యొక్క సంతకం కూడా మనం తీసుకుంటాము. ఆ తర్వాత press close button at the end of the actual poll. Evening ఇంకా ఐదు నిమిషాల్లో పోల్ క్లోజ్ అయిపోతుంది అన్న సంద అనే సమయానికి PO గారు పోల్ క్లోజ్ అయిపోతుంది అని చెప్పేసి అనౌన్స్ చేసి తర్వాత షార్ప్ సిక్స్కి కంట్రోల్ యూనిట్లో ఉన్నటువంటి క్లోజ్ బటన్ అసెంబ్లీకి పార్లమెంట్కి సంబంధించి ఆరింటికి కూడా ఇంకా మనకి వరుసలో ఎవరు కనుక లేకపోతే పోల్ క్లోజ్ చేస్తున్నారని చెప్పేసి అనౌన్స్ చేసి రెండు కంట్రోల్ యూనిట్లు కూడా స్విచ్ ఆఫ్ చేస్తాము. స్విచ్ ఆఫ్ చేసిన తర్వాత control unit, ballot unit, V V PAT ఏవైతే ఉన్నాయో వాటిలో వీవీప్యాట్కి సంబంధించినటువంటి పవర్ ప్యాక్స్ బ్యాటరీలు ఏవైతే రెండింటిని కూడా ఏజెంట్ల యొక్క సమక్షంలో వీవీప్యాట్ నుంచి తీసేసి వాటికి కేటాయించినటువంటి కేసెస్లో పెడతాము. కంట్రోల్ యూనిట్స్, బ్యా బ్యాలెట్ యూనిట్ని క్యారింగ్ కేసెస్ ఏవైతున్నాయో వాటిలో పెట్టి వాటికి అడ్రస్ ట్యాగులు వేసి ఆ అడ్రస్ ట్యాగుల మీద ఇన్ఫర్మేషన్ రాసి ఏజెంట్ల యొక్క సైన్లు కూడా మనం తీసుకుంటాం. ఇంకో ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ నోట్ అని చెప్పేసి మనకి ఇక్కడ చెప్తున్నారు. There should be no high voltage bulb near or above the V V PAT and also there should be no direct sunlight on V V PAT. V V PAT మనం పెట్టినటువంటి కంపార్ట్మెంట్లో ఏవైతే ఎలక్ట్రిసిటీకి సంబంధించినటువంటి బల్బ్స్ ఏవైతున్నాయో అవి హై వోల్టేజ్ ఉండకూడదు. వాటికి సంబంధించిన కాంతి డైరెక్ట్గా వీవీప్యాట్ మీద పడకుండా ఉండేలాగా, అట్లాగే సన్లైట్ ఏదైతే ఉందో అది డైరెక్ట్గా వీవీప్యాట్ మీద పడకుండా ఉండేలాగా మనం ఓటింగ్ కంపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అరేంజ్ చేసుకోవాలి. నెక్స్ట్ అట్లాగే వీటిని నియర్ the window, రూమ్లో ఉన్నటువంటి కిటికీలకి దగ్గరగా వీవీప్యాట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం అరేంజ్ చేసుకోకూడదు. If C U displays any error please report to sector officer. Mock poll conduct చేసే సందర్భంలో కంట్రోల్ యూనిట్లో కనుక ఏమైనా ఎర్రర్ చూపిస్తే ఆ ఎర్రర్కి కొన్ని సొల్యూషన్స్కి సంబంధించిన వీడియో కూడా నేను చేశాను. అవి వాటి ద్వారా కనుక రెక్టిఫై అయితే పర్వాలేదు, అయినా సరే స్టిల్ it continuous అయినా సరే ఆ ఎర్రర్ ఏదైతే ఉందో అది కనుక కంటిన్యూ కనుక అవుతే వెంటనే మన యొక్క సెక్టర్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనం ఇంటిమేట్ చేయాలి. ఇంటిమేట్ చేస్తే వాళ్ళు ఆల్రెడీ రిజర్వ్గా ఉన్నటువంటి సెట్స్ ఏవైతే ఉన్నాయో ఆ సెట్స్ని మనకి Mock Poll సందర్భంలో అయితే టోటల్ ఎంటైర్ సెట్ మనం మళ్ళీ ఉపయోగించాల్సి ఉంటుంది. అదే యాక్చువల్ పోల్ సందర్భంలో అయితే ఒక వీవీప్యాట్ మాత్రమే ప్రాబ్లం ఉంటే వీవీప్యాట్ మాత్రం రీప్లేస్ చేయాలి. దానికి ఎటువంటి Mock Poll కండక్ట్ చేయాల్సినటువంటి అవసరం లేదు. కంట్రోల్ యూనిట్ ప్రాబ్లం అయినా entire set, ballot unit problem అయినా ఎంటైర్ సెట్ మొత్తం మారుస్తాము. యాక్చువల్ పోల్ సందర్భంలో యూనిట్స్ మార్చాల్సి వచ్చినప్పుడు మళ్ళీ Mock Poll కండక్ట్ చేయాలి. కానీ కంటెస్టింగ్ క్యాండిడేట్ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఓటుతో మాత్రమే మనం Mock Poll అనేది పూర్తి చేయడం జరుగుతుంది. Mock Poll కండక్ట్ చేస్తాము. ఒకవేళ యాక్చువల్ పోల్ సందర్భంలో వీవీప్యాట్ మార్చాల్సి వస్తే Mock Poll మళ్ళీ నిర్వహించాల్సినటువంటి అవసరం లేదు. సో ఇవన్నీ కూడా చాలా ముఖ్యమైనటువంటి ఇన్స్ట్రక్షన్స్. వీటిని PO గారు ఫాలో అయితే Mock Poll ప్రాసెస్ ఏదైతే ఉందో అది విజయవంతంగా కంప్లీట్ అవుతుంది.